రైతు పక్షపాతిగా ఈ ప్రభుత్వం చేస్తున్న విధానాలలో ఇప్పుడు కూడా ఎమ్మెల్యే గారు ఒక రెండు అంశాలు చెప్పడం జరిగింది. చెన్నూరు రిజర్వేర్ ఈ చిరకాల కోరిక పాలకుర్తికి అది కంప్లీట్ చేసే తీరుంటే రైతాంగం సంతోషపడుతుంది, ఆనందపడుతుంది. ప్రజలు ఎంచుకున్న ప్రభుత్వం విలువతో కూడిన పని చేసిందని సన్మానాలు సత్కారాలు చేస్తారు. కానీ ముఖ్యంగా ఏదైతే నా దేవరుప్పులకు సంబంధించిన ఈ మండలానికి సంబంధించిన కెనాలు కాలువల పరిస్థితి ఏదైతే ఉందో ఇప్పటి వరకు ఏ చెరువుకు స్పష్టంగా ఏ ఆటంకం లేకుండా వచ్చే మార్గం లేకుండా ఉంది. కడవెండి తాళ్ల చెరువును తీసుకో, ధర్మాపురం ఊర చెరువును తీసుకో, ఇదే దేవరుప్పులకు సంబంధించిన గుడి చెరువును తీసుకోండి, అదేవిధంగా చింతకుంట రైతాంగాన్ని తీసుకోండి, నేరుగా వాటర్ రాలేని పరిస్థితి ఉంది. ప్రజాప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాల కాలం గడుస్తున్న సందర్భంలో ఇక్కడికి ఆ నీరును ప్రస్తావించడం కోసం, ప్రయాణం చేయడం కోసం చిన్న సమస్య ఒక ఏదైతే బోడతండ లకావత్తండ గ్రామ పంచాయతీ పరిధిలో ఉంది. ఒక పది గుంటల భూమి తీసుకుంటే అది నేరుగా ధర్మాపురం చెరువులోకి వస్తుంది, ఆ చెరువు నుంచి వెళ్ళి గుడి చెరువులోకి వస్తాయి. అదేవిధంగా ఈ గ్రామానికి సంబంధించిన రైతాంగం నన్ను ఎంచుకునే సందర్భంలో కొన్ని కొన్ని అంశాలు చెప్పిన సందర్భం ఉంది. ఆ సందర్భంలో కూడా ఇప్పుడు రైతాంగానికి సంబంధించిన ఏదో చిన్న కాలువలు రైతుల భూములన్నీ వృధాగా ఖరాబ్ అవడం కోసమే ఆ చిన్న కాలువలు ఉన్నాయని చెప్పి రైతులు వాపోయే పరిస్థితి ఉంది. ఒకటే ఒక పెద్ద కాలువ మాకు కావాలి, అది పిల్లిగుండ నుంచి వెళ్ళి మాదాపురం కడవెండి దేవరుప్పులకు వచ్చే గుడి చెరువుకు వచ్చే పెద్ద కాలువ, అదొకటి ప్రయత్నం చేయండి. ఈ రైతుల పక్షాన నిలబడి ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉన్న మీరు ఎమ్మెల్యే గారు ఖచ్చితంగా ఈ చొరవ చూపెట్టి మా నీటి సమస్య అనేకమైన ఇబ్బంది ఉంది. రాత్రి పగలు మా రైతులు ఆ కాలువ చుట్టూ తిరిగే పరిస్థితి వస్తుంది. అక్కడున్న ఏదైతే ముడిచింతండ అంటే లక్ష్మణ్ తండకు సంబంధించిన రైతులు పోయి అక్కడ అడగడం జరుగుతుంది. ఇదే ధర్మాపురం గ్రామానికి సంబంధించిన రైతులు అక్కడనే ఆ నీళ్ల కోసమే గొడవ జరుగుతుంది. ఈ దేవరుప్పుల రైతాంగం రైతులు కూడా ఆ వాటర్ కోసమే ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మరొకసారి మరో సీజన్ వచ్చేసరికి ఈ సమస్యను పరిష్కరిస్తే పక్షంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా ప్రజల పక్షాన్నే పోట్లాడతాం, ప్రజలు ఎంచుకున్న ప్రభుత్వానికి మద్దతుగానే ఉంటామని చెప్పి ఇప్పుడు ప్రభుత్వం ఏదైతే రేవంత్ రెడ్డి గారు పరిపాలిస్తున్న పరిపాలన మీద మేము సంతోషంగా ఉన్నామని చెప్పి మీ అందరినీ వేడుకుంటూ ఈ కార్యక్రమానికి విజయవంతం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు. ఇది రైతు ప్రోగ్రామా? ఇది రైతు ప్రోగ్రాం.
ఒకరినొకరు రెచ్చగొట్టే ధోరణి లేకుండా పోయే రాజకీయాలు ఏవైతే ఉన్నాయో రాబోయే తరాలు, ముఖ్యంగా యువత యువత ముందుకు వచ్చినప్పుడు ఎట్లుంటుందో చూపించి తీరుతా ఖచ్చితంగా.
నీకు ఈ రైతుకేం సంబంధం అంటున్నా? నీకేం సంబంధం అంటున్నా? ఏ? నీకేం సంబంధం అంటున్నా?
రైతు గురించే మాట్లాడుతున్నా.